సినీ ఇండస్ట్రీలో ఒకప్పుడు తన అందంతో ఊపు ఊపేసిన హీరోయిన్ జయప్రద. స్టార్ హీరోలందరితో సినిమాలు చేసిన ఈ హీరోయిన్ని ఒక సినిమా షూటింగ్ టైంలో నిర్మాత భుజాన వేసుకొని పారిపోయిన సందర్భం ఒకటి ఉందట. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒకప్పటి హీరోయిన్లలో శ్రీదేవి, జయప్రద గ్లామర్ ప్రధానంగా సినిమాలు ఎక్కువగా చేసేవారు. ఈ ఇద్దరు హీరోయిన్ల అందానికి ప్రత్యేకంగా అభిమానులు ఉండేవారు. ఎన్టీఆర్ దగ్గర నుంచి కమల్ హాసన్ వరకు స్టార్ హీరోలందరితో జయప్రద సినిమాలు చేసింది. ఆమె చేసిన సినిమాలకు చాలా వరకు సక్సెస్ రేటు ఉండేది. ఇక హీరోయిన్గా కెరీర్ ఆగిపోయిన తర్వాత చాలా తక్కువగా క్యారెక్టర్ రోల్స్ చేసింది జయప్రద. సినిమా కెరీర్ని పక్కకు పెట్టి పాలిటిక్స్పై ఫోకస్ చేసింది. ప్రస్తుతం ఆమె పాలిటిక్స్లో కూడా యాక్టివ్గా లేదు. జయప్రద ఎన్నో హిట్ సినిమాల్లో నటించారు. ముఖ్యంగా కె విశ్వనాథ్ సినిమాల్లో ఆమె మరింత అందంగా కనిపించేవారు. ఆయన డైరెక్ట్ చేసిన సాగర సంగమం, సిరిసిరిమువ్వ లాంటి సినిమాలో జయప్రదను చూసి అప్పట్లో కుర్రకారు ప్రేమలో పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. విశ్వనాథ్ సినిమాలన్నింటిలో హీరోయిన్లను చాలా అందంగా చూపించేవారు. ఈ క్రమంలో జయప్రద సినిమాలే కాదు, ఆమె సినిమా షూటింగ్ ఎక్కడ జరుగుతున్నా అని ఎదురు చూసి అక్కడికి వెళ్లేవారు కొంతమంది అభిమానులు. అయితే ఆ అభిమానమే ఆమెకు ఒక సందర్భంలో చిక్కులు తెచ్చిపెట్టింది. ఒకసారి సిరిసిరిమువ్వ సినిమా సినిమా షూటింగ్ జరుగుతుంది. ఒక రైల్వే స్టేషన్ దగ్గరలో ఈ షూటింగ్కి ఏర్పాట్లు చేసుకున్నారు. చంద్రమోహన్ జయప్రదకు సంబంధించిన సన్నివేశం షూట్ చేయాలి. జయప్రద, చంద్రమోహన్, విశ్వనాథ్తో పాటు నిర్మాత ఏడిద నాగేశ్వరరావు, కెమెరా అసిస్టెంట్గా పనిచేస్తున్న గోపాల్ రెడ్డి కూడా అక్కడే ఉన్నారు. అవుట్డోర్ షూటింగ్ కావడంతో జనాలు ఎక్కడి నుంచి వచ్చారో సడన్గా గుమిగూడిపోయారు. జయప్రదను చూసి కుర్రాళ్లంతా ఆమె చుట్టూ చేరారు. ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారు. చుట్టూ జనం పెరిగిపోతుండడంతో వెంటనే విశ్వనాథ్ దూరంగా పరిగెత్తారు. గోపాల్ రెడ్డి కెమెరా భుజాన వేసుకుని పరుగులు లంకించుకున్నారు. చంద్రమోహన్ కూడా పక్కన ఏదో బిల్డింగ్ మీదకి వెళ్లారు. అందరూ పారిపోరే పారిపోయారు. హీరోయిన్ జయప్రద మాత్రం జనంలో చిక్కుకొని ఉన్నారు. ఇక వెంటనే నిర్మాత ఏడిద నాగేశ్వరరావు ఆమెను భుజాన వేసుకుని ఆ జనాలకు దొరకకుండా పరిగెత్తారు. ఆమెను దూరంగా తీసుకెళ్లారు. అలా జయప్రదను జనం నుంచి కాపాడారు నిర్మాత. నిజానికి విశ్వనాథ్కి ఇటువంటి సంఘటనలు అంటే భయం. అందుకే వెంటనే ఆయన పరుగులు లంకించుకున్నారు. సిరిసిరిమువ్వ షూటింగ్ సందర్భంగా జరిగిన ఈ సంఘటన వివరాలను అప్పట్లో విశ్వనాథ్కి అసిస్టెంట్గా పనిచేసిన సీనియర్ డైరెక్టర్, రచయిత కనగల జయకుమార్ వెల్లడించారు. సినీ నటిగా కెరీర్ కంప్లీట్ అయిన తర్వాత రాజకీయాల్లోకి వెళ్లారు జయప్రద. ఆంధ్ర రాజకీయాల్లో కొంతకాలం యాక్టివ్గా ఉన్న ఆమె ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ నుంచి పోటీ చేసి అక్కడే చాలా కాలం పాటు కొనసాగారు. ఆ తర్వాత పాలిటిక్స్కి గుడ్ బై చెప్పేసి కొన్ని కార్యక్రమాలకు హోస్టింగ్ కూడా చేశారు. ప్రస్తుతం ఆమె సినిమాలు, రాజకీయాలకు దూరంగా ఉంటూ ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. సినిమాల్లోకి మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తాన్న టాక్ నడుస్తుంది. కానీ ఆమె నుంచి మాత్రం ఎటువంటి అధికారిక ప్రకటన లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.